అవును బుజ్జి, నువ్వు చిన్నప్పుడు మేకలకి వెళ్ళేవాడిని, పెడకలు తీసేవాడిని అలా అన్నావు కదా. మరి నువ్వు మలేషియా ఎలా వచ్చావు? మలేషియాలో జాబ్ ఆఫర్ ఎలా కొట్టావు?
అది పెద్ద స్టోరీ.
చిన్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానన్నావు కదా, అసలు మామూలుగా ఏమైంది?
ప్రాబ్లమ్స్ అంటే ప్రాబ్లమ్స్ ఏం కాదు, అది అందరు చెప్తుంటారు కానీ ఇది నేను తినడానికి తిండి లేకుండా బతికాను, తాగటానికి నీళ్ళు లేకుండా బతికాను అవన్నీ చెప్తారు. కానీ అది మనం తీసేయకూడదు సొల్లు అది ఇది అని. కాకపోతే నేను అంత మరీ అంత దరిద్రంగా అయితే బతకలేదులే, కానీ ఒక రకంగా ఓకే, బేసిక్ నీడ్స్, తినడానికి తిండి, తాగటానికి నీళ్ళు, కట్టుకోవడానికి బట్ట, ఇవైతే ఉండేవి. కాకపోతే అంత లగ్జరీ కాకపోయినా కానీ కనీసం కొన్ని కొన్ని ఆట కాదు, ఎక్కువ ఆట కాంప్రమైజ్ అవ్వాల్సి వచ్చేది అనమాట. ఎగ్జాంపుల్ ఎలా అంటే ఎగ్జాంపుల్ సింపుల్ ఎగ్జాంపుల్ తీసుకుంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు కొత్త సైకిల్ కొనుక్కోవాలని,
ఉమ్, ఉమ్. కొత్త సైకిల్ కాదు, అదే పంచర్ వేయడానికి కొంచెం టైం.
ఉన్న సైకిల్కే పంచర్ అయితే ఒక 10 రోజులు వెయిట్ చేయాల్సి వచ్చేది ఆ పంచర్ వేయించుకోవడానికి. ఎందుకంటే మా నాన్న పొలం వెళ్తాడు కాబట్టి మళ్ళీ ఆయనకి తీరక ఉండాలి, ఆయన వచ్చి ఆయన సైకిల్ తీసుకొచ్చి ఆ పంచర్ షాప్ తీసుకొచ్చి పంచర్ వేయించుకోవాలి, అంటే పంచర్ వేయించాలి, ఇవన్నీ కొంచెం టైం పట్టేది అనమాట.
ఉమ్,
అంటే ఉన్న సైకిల్కే పంచర్ వేయడానికి టైం పట్టే రోజులు అవి.
ఉమ్,
ఇంకో కొత్త సైకిల్ అంటే ఒక బ్రహ్మాండంలాగా ఉండేది. అంటే నేను కొత్త సైకిల్ అసలు నేను చిన్నప్పుడు చూడను కూడా చూడలే, అంటే లేదు పనే లేదు అసలు మా నాన్నగారు.
ఉమ్.
అంటే అది ఇంకా సైకిల్ గురించి చెప్పానంటే ఆలోచించుకోవచ్చు, ఓకే తినటానికైతే నేను మంచిగానే తిండి ఉండేది. తర్వాత మేకలు
తిండుండేది అక్కడ మామూలుగా ఇది
అంటే ఓకే, అంటే
ఒక పూట రైసు, రెండు పూట్ల సంగటి ఏదో అన్నావు.
నేను ఎప్పుడు అలా ఫీల్ అవ్వాల.
ఉమ్.
నేను అంటే సంగటి కాదు అది, అది సొద్దబువ్వ.
ఆ, సజ్జ బువ్వ.
మేము యాక్చువల్గా ఏంటంటే నైటే రైస్ అన్నం ఉంటుంది, మార్నింగు ఆఫ్టర్నూన్ ఉదయము మధ్యాహ్నం వచ్చేసరికి సజ్జాన్నం వండుకుంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను దాన్ని లగ్జరీగా ఫీల్ అవ్వాల, కానీ యాక్చువల్గా నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను ఇప్పుడు నేను ఎంత స్ట్రాంగ్గా ఉన్నాను. ఇప్పుడు యాక్చువల్గా బయటకు వెళ్ళినా కానీ, నేను ఎక్కడికైనా మా ఫ్రెండ్స్ సర్కిల్లో ఎక్కడికైనా వెళ్ళినా కానీ నేనే స్ట్రాంగ్.
ఉమ్, ఉమ్,
ఏదన్నా అరే బాబు ఇది బల్లా పట్టు, లేదంటే కుర్చీ పట్టు, కొంచెం వెయిట్ వస్తువులు పట్టేటప్పుడు నేను ఒక్కనే ఒక సైడ్ ఉంటే మిగతా వాళ్ళందరూ ఒక సైడ్ ఉండేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
అంటే వాళ్ళు ఆశ్చర్యపోయేవాడు, వీడేంద్ర బాబు ఎంతెంత బరువులు లేపుతున్నాడని.
ఉమ్,
అంటే నేను ఇప్పుడు బతికే బతుకు అంటే సాఫ్ట్వేర్ అంతా క్లాస్గా ఉంటా, టచ్ చేసుకొని పోతా కదా, చూడంగానే ఈ బొక్క వీడేం లేపుతా వీడి సైడ్ కూడా సైడ్ కావాలి.
ఉమ్,
కానీ ఆ వెయిట్ లేకపోయేసరికి నేను ఒక్కనే ఒక సైడ్ ఉంటా, మిగతా మా ఫ్రెండ్స్ అందరూ ఒక సైడ్ ఉంటారు.
నాకు ఇప్పటికి నేను స్ట్రాంగ్గా ఉండడానికి రీజన్ నేను ఆ రోజుల్లో సర్దుబో తినబట్టే, ఒక 2 పూటలు సర్దుబో తినబట్టే. కానీ నేను ఎప్పుడు రిగ్రెట్గా ఫీల్ అవను, నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. ఇప్పుడు కూడా నేను స్టిల్ నీకు తెలుసు కాదు,
అన్నీ ఉన్నాయి కదా మామూలుగా అప్పుడు జంతువులు అన్నీ ఉండేవి మా ఇంట్లో.
మా దగ్గర లేని అంటూ లేవు. అంటే మేమైతే గొర్రెల్ని పెంచాము, మేకల్ని, కుక్కల్ని తప్పితే అన్నింటిని పెంచామంటే మేకల్ని, గొర్రెల్ని, బర్రెలు, ఆవులు, అంటే సాధు జంతువులు, కోళ్ళు.
ఉమ్, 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 ఉమ్. కోళ్ళు కూడా కోళ్ళు కూడా.
ఇప్పుడు మా నాన్న కూడా మంచి కోళ్ళు అంటే అన్నీ మొత్తం దున్నపోతులు.
ఉమ్. <laughs>
అప్పుడు అన్నీ మొత్తం ఒకదానికి ఒకదానికి తాడు కట్టుకొని పొలం తోలకి వెళ్ళే వాళ్ళం అనమాట.
ఉమ్,
అప్పుడు
ఉహు,
అలా బతికాం. ఇంకా అలా బతికిన తర్వాత నేను అంటే తెలియదు, ఎందుకో తెలియదు నాకు. ఇంకో రకం చెప్పాలంటే అప్పుడు నాకు స్కూల్కి వెళ్ళటం ఇంట్రెస్ట్ బాగా, పని తెప్పించుకోవడానికి అని కూడా ఉంటుంది ఒక్కోసారి.
ఉమ్,
కానీ నాకు ఎక్కడో తెలియకుండా స్కూల్కి వెళ్తే ఇంట్రెస్ట్ బాగా.
ఉమ్, ఉమ్.
సో అలా స్కూల్కి వెళ్ళాను. అనుకోకుండా నాకు స్టడీ మీద ఇంట్రెస్ట్ పెరిగింది. ఒక పక్క ఈ
పని తప్పించుకోవడానికి కాదు.
పని తెప్పించుకోవడానికే, అదైతే పని తెప్పించుకోవడానికి. కానీ పోను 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 ఇప్పుడు ఒకటి ఎవరికైనా కానీ పుట్టుకతోటే వాళ్ళకి హ్యాబిట్ అవ్వదు, అలవాటు అవ్వదు.
ఉమ్,
ఒకటి ఏదైనా చేస్తా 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 ఉంటుంటే దాని మీద మనకి ఇంట్రెస్ట్ పెరిగిద్ది అనమాట.
ఉమ్,
అలానే నేను స్కూల్కి వెళ్తా స్కూల్కి వెళ్తా స్కూల్కి వెళ్తా నాకు స్టడీ చదువుల మీద ఇంట్రెస్ట్ వచ్చింది. అలా అని చెప్పేసి నేను టాప్ 1 స్టూడెంట్ అంటే అస్సలు కాదు.
ఉమ్.
నేను అన్ని బార్డర్ మీద పాస్ అయ్యే స్టూడెంట్ని. అంటే బార్డర్ అంటే నాకు కొంచెం క్రిటికల్ సబ్జెక్ట్ అంటే యావరేజ్.
యావరేజ్. ఉమ్,
కెమిస్ట్రీ, ఫిజిక్స్ అయితే నాకు అసలు రావు.
ఉమ్,
లాంగ్వేజెస్, సెకండ్ లాంగ్వేజెస్ ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ హిందీ కానీ ఇవి అయితే అబౌట్ 90 వస్తాయి.
ఉమ్, ఉమ్.
సో అలా వస్తాయి అన్నమాట.
అవును. చేనికి మందులు వేసేటప్పుడు ఆ మందులకి మామూలుగా కొంచెం మనీ ఎందుకు వేస్ట్ అన్నట్టు కొంచెం
అవును, ఒకసారి ఒక ఇన్సిడెంట్ జరిగింది.
అది.
అది ఎలా అంటే అది వేస్ట్ అని కాదు, యాక్చువల్గా ఏంటంటే మనకి ఇంతకుముందు కంది వేసేవాళ్ళం, ఇప్పుడు కూడా కంది వేస్తాము.
ఉమ్, ఉమ్,
అయితే పురుగు మందు వస్తుంది, బొచ్చు పురుగు అంటాం దాన్ని మనం.
ఉమ్,
బొచ్చు పురుగు వస్తుంది. ఆ బొచ్చు పురుగుకి మందు కొట్టాలి.
ఉమ్,
ఒకరోజు ఎందుకో మరి అది మందు మిగిలించుకోవాలని తెలియదు కానీ నేను మా అన్న దుప్పట ఒక పక్కన పట్టుకుంటే మా అమ్మ మా నాన్న ఆ పురుగుల్ని వదిలేస్తారు చెట్టు నుంచి, అవి కింద పడతాయి.
ఉహు, ఉహు,
అలా కూడా మేము చేసామన్నమాట, మందు కొట్టకుండా కందిని పండించాం మేము.
ఉమ్,
ఆ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది నాకు.
ఉమ్,
నెక్స్ట్ పేడకలు అంటే బరుగోలు అన్న తర్వాత ఖచ్చితంగా పేడకలు తీయాల్సింది. ఇప్పుడు పోయినాక నేను ఇప్పుడు <laughs> మలేషియాలో సాఫ్ట్వేర్ అండ్ ప్రీమియం శాలరీ సంపాదిస్తున్నా, ఎక్కువ శాలరీ సంపాదిస్తున్నా. అయినా కానీ నేను ఇప్పుడు పోయినా కానీ నేను మొన్న రీసెంట్గా వెళ్ళినప్పుడు కూడా నేను పేడకలు తీస్తా.
ఉమ్.
నాకు ఎందుకు ఇంట్రెస్ట్
నీకు మామూలుగా ఏం అనిపించదా? అంటే ల్యాక్స్ లో సంపాదిస్తా మంత్లీ, అక్కడికి వెళ్ళి పేడకలు తీస్తా, అందరూ అలా ఉంటారు కదా, కొంచెం యాటిట్యూడ్ చూపించడం అలా ఉంటారు కదా, ఎందుకు?
అస్సలు ఏమో నాకు తెలియదు అంటారు కానీ అలా యాటిట్యూడ్ చూపించాలి అని నాకెందుకు రాదు అది. అంటే నేను గొప్ప అని నాకు నేను గొప్ప అని చెప్పుకోను కానీ నాకు రాదు అది.
ఉమ్,
అరే బాబు మనం సొంత సంపాదిస్తున్నామే, మనం తీయకూడదని.
ఉమ్,
ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇంతకుముందు వీడియోలో మనం ఎక్కడి నుంచి వచ్చామన్నది మర్చిపోకూడదు, బేసిక్ మర్చిపోకూడదు. ఆ బేసిక్ ఎప్పుడైతే మర్చిపోతావో నేచర్ ఆటోమేటిక్గా నీ ముటిక్కా వేసిద్ది. రే నువ్వు వచ్చిన దాని నుంచి నువ్వు చేసేది ఏంటి, నీకు ఇచ్చాను నేను, దాన్ని ఇచ్చింది కరెక్ట్గా ప్రాపర్గా యూజ్ చేసుకో అంటది. అది యూజ్ చేసుకోకపోయావు అనుకో నేచర్, నేను దేవుణ్ణి నమ్ముతా, ఆ దేవుడు నేచరే దేవుడు అనుకుంటా నేను.
ఉమ్, ఉమ్.
సో ఆ నేచరు మనకి అవకాశం ఇచ్చింది కాబట్టి దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ లైఫ్లో పోవాలి ముందుకి. ఎక్కడైతే తోకాడించావా నేచర్ నీకు వెంటనే చూపించేసిద్ది.
అవును, చాలా మంది మనీకి వాల్యూ ఇవ్వరు కదా. అంటే నేను వాల్యూ ఇవ్వను, నాకు మనీ అంత కొంచెం ఆ టైప్ లో చెప్తారు కదా, అంటే వేస్ట్ గా ఖర్చు పెడతా ఉంటారు కదా, వాళ్ళ మీద నీ ఒపీనియన్ ఏంది?
వాళ్ళ మీద నేను ఒపీనియన్ ఏంటంటే, నాకు <laughs> మా బామర్ది ఒకటి అన్నాడు, అంటే వాడు తెలిసి అన్నాడో తెలియక అన్నాడో తెలియదు, కానీ అది వ్యాలిడ్.
ఉమ్, ఉమ్,
ఏదో సందర్భం వచ్చేసి ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఏ నీకేమరా నీ దగ్గర బాగా డబ్బులు ఉంటాయిరా, నా దగ్గర ఉండవు అది ఇది అన్నాడు. వాళ్ళలో ఒకడు అన్నాడు, అరే లక్ష్మీదేవి ఎవరి దగ్గర ఉండాలో ఆమెకు తెలుసురా.
ఉమ్,
ఎలా అంటే ఎవరైతే ఆమెని జాగ్రత్తగా ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటారో, యూజ్ చేస్తారో, లక్ష్మీదేవిని బాగా జాగ్రత్తగా చూసుకుంటారో వాళ్ళ దగ్గరే లక్ష్మీదేవి ఉంటుందిరా.
ఉమ్,
ఎవరైతే కరెక్ట్గా యూజ్ చేయరో మనీని, అన్నెసరీ వాటికి దుబారా ఖర్చులు పెడతారో, వీడి వేస్ట్ గాడు, వీడి దగ్గర పోయినా కానీ నేను వీడి దగ్గర నీ చేతిలో నిలబడినని చెప్పేసి ఆ లక్ష్మీదేవి అసలు వాడి దగ్గరగా పోదు.
ఉమ్,
సో అందుకని మనం డబ్బులు అనేది చాలా జాగ్రత్తగా ప్రాపర్గా వాడుకోవాలన్నమాట.
ఉమ్, ఉమ్,
అప్పుడే లక్ష్మీదేవి మన దగ్గర ఉంటుంది. నువ్వు ప్రాపర్గా వాడుకోకపోతే ఆ లక్ష్మీదేవికి అర్థమైపోద్ది, వీడు నన్ను సరిగా చూసుకోడు, నేను వాడి దగ్గర పోయినా కానీ వేస్ట్ అని చెప్పేసి ఆమె రాదు మన దగ్గరికి.
ఉమ్.
అది.
చాలా షేర్ చేసుకున్నావుగా నీకు నీ చైల్డ్హుడ్ మెమరీస్.
చాలా ఏం లేవు, ఇంకా చాలా ఉన్నాయి, చేయాల్సినవి చాలా ఉన్నాయి. కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తా, ఇప్పుడు కాదు, సందర్భం వచ్చినప్పుడల్లా.
సరే, thank you.